దానపురం ఉదయ్, PDSO రాష్ట్ర నాయకుడు తిరుమలేష్, RPSF జిల్లా అధ్యక్షుడు బాలు మాట్లాడుతూ ఆర్ట్స్ కళాశాలలో ఎంతో మంది పేద విద్యార్థులు చదువుతున్నారు. అందులో సెల్ టవర్ను పెడితే విద్యార్థులకు రేడియేషన్ వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కావున తక్షణమే సెల్ టవర్ను తొలగించాలి. లేని ఎడల వచ్చే నెల పదవ తేదీన లోపల తొలగించకపోతే ఆర్ట్స్ కళాశాలను బంద్కు పిలుపునిస్తున్నామని విద్యార్థి సంఘాలుగా ఆర్ట్స్ కళాశాల మేనేజ్మెంట్ను హెచ్చరిస్తున్నామన్నారు.
అది ఒక ఏమన్నా ప్రైవేట్ కాలేజా, ఎయిడెడ్ కళాశాలగా ఎంతో ఒక గొప్ప చరిత్ర, ఎంతోమంది పేద విద్యార్థులకు ఈరోజు ఈ చుట్టుముట్టు గ్రామాలకు, ఈ మండలాలకు ఆదోనిలోని ఏకైక కాలేజు ఒక aided college arts and science college. మరి అటువంటి కాలేజీలోన ఈరోజు ఇగ్నో అంబేద్కర్ ఇగ్నో కానీ అంబేద్కర్ యూనివర్సిటీ కానీ ఇవన్నీ ఎత్తేసారు. లేని గ్రూప్స్ పీజీ కూడా ఈరోజు ఎత్తేయడం జరిగింది, ఆర్ట్స్ కాలేజీలో అడ్మిషన్ లేవని. అంటే ఈరోజు ఉన్నటువన్నీ ఎత్తేసుకుంటూ పోతే ఏకైక కాలేజ్ ఆదోనిలోన ఇట్లా అడ్మిషన్లన్నీ పీజీలు కానీ ఓపెన్ డిగ్రీలు కానీ ఎత్తేస్తే ఏంటి పరిస్థితి? అంటే ఈరోజు కేవలం మీరు మేనేజ్మెంట్ ఏం చేస్తూ ఉన్నారు? ఒక్కరోజు కూడా ఆర్ట్స్ కాలేజీలో సమస్యల కోసం ఇన్ని రోజులు విద్యార్థి సంఘాలుగా గతంలో అనేక కార్యక్రమాలు జరిగినా కూడా ఇంతవరకు ఆర్ట్స్ కాలేజీ మీద స్పందించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది. రేపు వచ్చే నెల పదవ తేదీ లోపల టవర్ సెల్ టవర్ను తొలగించకపోతే ఆర్ట్స్ కాలేజీని బంద్కు పిలుపునిచ్చి విద్యార్థులంతా ఏకం చేసి ఆ రోజు బంద్కు పిలుపునిచ్చేందుకు DSF, PDSO, RPSF విద్యార్థి సంఘాలుగా ముందుండి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు దిగే పరిస్థితి ఉంటుందని ఈరోజు ఆర్ట్స్ కాలేజ్ మేనేజ్మెంట్ వాళ్ళకి హెచ్చరిస్తా ఉన్నాము. తక్షణమే తొలగించాలి. ఎందుకంటే పేద విద్యార్థులకు కళాశాలలోన పెట్టడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. సెల్ టవర్ కాలేజీలో కాకుండా ఎక్కడైనా బయట పెట్టుకోండి, ఆర్ట్స్ కాలేజీలో మేనేజ్మెంట్ వాళ్ళు పర్మిషన్ ఏ విధంగా ఇస్తారు మీరు? అంటే ఈరోజు విద్యార్థుల కోసం మీరు పనిచేస్తా ఉన్నారా, లేకుంటే విద్యార్థులతో వేలకు వేలు ఫీజులు కట్టించుకొని ఈరోజు వేరే కంపెనీలతో తొత్తు పెట్టుకొని ఈరోజు సెల్ టవర్లు కట్టిస్తా ఉన్నారా? ఒకవైపు కాంప్లెక్స్లు కట్టారు, ఒకవైపు సెల్ టవర్ కట్టారు. ఏ విధంగా న్యాయం ఇది? తక్షణమే విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు.
ఇక్కడ ఏదైతే టవర్ నెట్వర్క్ నిర్వహించారో ఆ టవర్ నెట్వర్క్ తొలగించాలని చెప్పేసి మన కొద్ది రోజుల నుంచి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ప్రెస్ మీట్లో మాట్లాడడం కారణం ఏంటంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల అంటే మన ఆదోనిలో గొప్ప చరిత్ర ఉన్న కాలేజ్ అది.
దాన్ని ఆ గొప్ప చరిత్రని పోగొట్టుకోకుండా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఆ బాధ్యత మేరకు ఏదైతే దాన్ని ఇవాళ ప్రైవేట్ ప్రైవేట్ పరం చేయడానికి మేనేజ్మెంట్ కుట్ర పొందుతుందో ఆ కుట్రకి వ్యతిరేకంగా మనం ధీటుగా అనేక రకాల కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉన్నాం. గతంలోనే ప్రైవేట్ పరం చేయడానికి కూడా వాళ్ళు కుట్ర పొందితే దాన్ని కూడా వ్యతిరేకంగా ధీటుగా పోరాడడం జరిగింది. ఆ యొక్క కాలేజీని విద్యార్థి సంఘాలుగా, విద్యార్థులుగా, మేధావులు అందరూ కలుపుకొని ఆ యొక్క కాలేజీ నిలబెట్టుకున్న చరిత్ర ఉన్నది. ఇప్పటికేమంటున్నామంటే మేనేజ్మెంట్ వారికి ప్రత్యేకంగా మీరు కాలేజీని ఎత్తేయడానికి, దాన్ని ప్రైవేటీకరణ చేయడానికి మీరు ఈ విధంగా కుట్ర పొందితే ఏమాత్రం కూడా సహించలేదు. ఎందుకంటే ఇగ్నో సెంట్రల్ యూనివర్సిటీ ఇగ్నో కోర్సుల్ని ఇవాళ ఎత్తేయడానికి కారణం ఏంటి? ఇవాళ విద్యార్థులకి అడ్మిషన్ లేవని చెప్పేసి సెంట్రల్ ఇందిరాగాంధీ యూనివర్సిటీ ఇగ్నో కోర్సుల్ని తీసేస్తున్నారు. మేమేం అడుగుతున్నామంటే ఇవాళ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ అని చెప్పేసి ఒక పక్క ఉన్న మైదానాన్ని తొలగించుకొని షాపింగ్ కాంప్లెక్స్ మొదలుపెట్టారు. ఈ రోజు నిన్న మొన్న చూసుకున్నట్లయితే అదే కార్పొరేషన్ బ్యాంక్ పక్కన మరి ఈ ఇండస్ కంపెనీ సంబంధించి నెట్వర్క్ టవర్ పెట్టడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మేమేం అడుగుతున్నామంటే ఆనాడు ఈ మేనేజ్మెంట్ పేద విద్యార్థుల కోసం ఇచ్చిండొచ్చు, కాదనడం లేదు. దాన్ని డెవలప్మెంట్ విద్యార్థులు ఉన్నారని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి డెవలప్ చేసింది. దాన్ని అనవసరంగా దుర్వినియోగం చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం ఏ మాత్రం కూడా సహించలేదు. ఇప్పటికైనా మేనేజ్మెంట్ దిగవచ్చి తక్షణమే పేద బడుగు పదే తేదీన అవసరమైతే దాని తర్వాత ఒక డేట్ నిర్ణయించుకొని బంద్కు పిలుపునిచ్చి తర్వాత కూడా దశల వారీగా ఈ యొక్క గేట్ ఏదైతే ఉందో ఆర్ట్స్ అండ్ సైన్స్ college gate గేట్లోనే విద్యార్థులు మొత్తం చదువులు చదువుకునే పరిస్థితి కూడా వస్తుంది. ఏ మాత్రం కూడా క్లాసుల్లోకి వెళ్ళకుండా బైకట్ చేసి పెద్ద ఎత్తున కూడా దశల వారీగా ఉద్యమాలు కూడా అవసరమైతే శ్రీకారం చుడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రానున్న రోజు RPS విద్యార్థి సంఘాలుగా మేనేజ్మెంట్కి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. రాని రోజుల్లో అవసరమైతే మేనేజ్మెంట్ కాదు, మేనేజ్మెంట్ ఏకమై పెట్టినా అవసరమైతే ఆ కేసులకి లాభం తెలియజేస్తున్నా. నా పేరు తిరుమలేష్, పీడిఎస్ రాష్ట్ర నాయకుడు.